హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను వీడియోలో వచ్చేసి అవుట్ సైడ్ blodrey ఎట్లా చేయాలనో నేను చేసి చూపిస్తాను. ఇవి వచ్చేసి కువైట్లో హస్వా అంటారండి దీని పేరు. ఇవి పెట్టించుకొని blodrey అవుట్ సైడ్ చేయించుకుంటారు కువైటీ కస్టమర్లు. ఇవి ఈ విధంగా స్మాల్, మీడియం ఇట్లా సైజులు ఉంటాయి. ఈ సైజులు మనం చిన్నవి పెద్దవి, చిన్నవి వచ్చేసి మనం కింద రెండు మూడు లైన్లకి చిన్న సైజు పెట్టేసి ఇట్లా మనం అవుట్ సైడ్ ఇట్లా blodrey చేసేటప్పుడు కూడా అది అవుట్ సైడే తిప్పాలా. అవుట్ సైడ్ తిప్పిన తర్వాత మనకు కొంచెం ఆటోమేటిక్గా అవుట్ సైడ్ వస్తుంది blodrey. వచ్చిన తర్వాత ఇది ఇంకా రోలింగ్ చేసేసి పిన్నులు పెట్టేసినామంటే అవి బాగా అట్లే ఉండిపోతాయి. తర్వాత మొత్తం ఇదే విధంగా ఒక మూడు లైన్లు అట్లా ఇదే సైజు పెట్టి మనం చుట్టేసేయాల. ఈ విధంగా చేసే చేసిన తర్వాత ఇవి మొత్తం ఇట్లా చుట్టి పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలు అట్లే ఉండి చేసేసి ఆ తర్వాత వాళ్ళు కస్టమర్లు మనం సలూన్లోటి ఈ హస్వాల్ సలూన్లోటి అయితే మనకు ఒక పది నిమిషాలు అట్లా ఉండిచ్చి ఆ తర్వాత ఓపెన్ చేసి మనం స్ప్రే కొట్టినామంటే స్ప్రే కొట్టిన తర్వాత అవి అట్లే అవుట్ సైడ్ వచ్చేస్తాయి. లేదు వాళ్ళు ఇంటి దగ్గర నుంచి కూడా కొంతమంది ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారు. తెచ్చుకున్న వాళ్ళకి వాళ్ళు ఇట్లా పెట్టించుకొని చేయించుకొని అట్లే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటారు. వాళ్ళు ఫంక్షన్లు పార్టీలకి అయిపోతూ ఉంటారు కదా, అప్పుడు పోయే ముందర కాడ నేను ఓపెన్ చేసుకుంటాను, మీరు ఇక్కడ ఊరికే చేసి నాకు పిన్నులు పెట్టేసి పంపించేసేయండి అని చెప్తారు. అందుకని మేము అట్లా చేసి పంపిస్తాము. కొంతమంది ఇవి పెట్టించుకోకుండా ఇట్లా అవుట్ సైడ్ ఇన్సైడు చేసిన తర్వాత నార్మల్ పక్క పిన్నులు ఉంటాయి కదా, ఆ పిన్నీసులు పెట్టించుకొని ఇట్లా రో రౌండ్ చుట్టేసి పిన్నీసులు పెట్టించుకొని కూడా కొంతమంది పోతారు. అవి హస్వా తెచ్చుకోకుండా లేదు సలూన్లోటి వద్దులే మళ్ళీ ఇంటి ఏడే ఓపెన్ చేస్తారు మాకు మళ్ళీ పాడైపోతుంది హెయిర్ స్టైల్ అనుకునే వాళ్ళు ఊరికే నార్మల్గా పిన్నీసులు పెట్టించుకొని రౌండ్ చుట్టించుకొని పోతారు ఇంటికి. తర్వాత ఇంటికి పోయిన తర్వాత ఓపెన్ చేస్తారు. ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా మనం చుట్టేసేయాలి. చుట్టేసిన తర్వాత ఒక అట్లే ఉండి చేసేయాలన్నమాట. ఒక కస్టమర్ అయితే వస్తుంది రోజు డైలీ వారానికి రెండు మాటలు అట్లా వస్తుంది. ఆమె వచ్చిందంటే ఈ హస్వా పెట్టించుకొని blodrey చేయించుకోవాలి, లేదంటే నార్మల్ blodrey అస్సలు చేయించుకోదు. ఇవి ఖచ్చితంగా పెట్టించుకుంటుంది. ఇంకా హెయిర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, అయినా కూడా ఇవే పెట్టించుకొని చేయించుకుంటుంది. ఇవి ఇవి పెట్టి మనము చేసేటప్పుడు మనకి పక్కన హెల్పింగ్ చేసేవాళ్ళు లేకపోయినారంటే చాలా కొంచెం కష్టంగా ఉంటుంది చేయాలంటే. ఒక్కరమే మనం చేసుకొని మళ్ళీ అది సుష్వార్ పక్కన పెట్టేసి మళ్ళీ ఇవి చుట్టి పిన్నులు పెట్టి ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. లేదు ఎవరన్నా ఖాళీగా ఉన్నారంటే పక్కన మాతో పాటు పనిచేసేవాళ్ళు వాళ్ళు హెల్ప్ చేస్తారు. చేసినారంటే ఒకరు మనం blodrey చేస్తూ ఉంటే చేసిన వాటికి వాళ్ళు చుట్టి ఇట్లా పెట్టేసినారంటే అది తొందరగా అయిపోతుంది. ఇట్లా లేదు మనం ఒక్కరమే చేసుకున్నామంటే ఈ ఇవి పెడతాం కదా, ఈ పెట్టినాటికి ఇవన్నీ మళ్ళీ blodrey ఆ బ్రష్ తగులుకొని ఇవన్నీ ఈడొచ్చేస్తాయి, మొత్తం చిక్కు చిక్కుగా అయిపోతుంది. కాబట్టి కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే బాగా ఈజీగా చేసేసేయచ్చు ఈ పని చేసేటప్పుడు. ఈ విధంగా చేయించుకుంటారండి కువైట్లో ఈ సలూన్లో పనులు ఇట్లే ఉంటాయి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేయించుకుంటూ ఉంటారు. ఇవి మొత్తం నేను చేసేసి ఇప్పుడు ఇంకా ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇవి చేసిన తర్వాత ఓపెన్ చేస్తే కూడా ఎట్లా ఉంటుందో నేను నీకు చూపిస్తాను. ఇవి ఓపెన్ చేసిన తర్వాత అవుట్ సైడ్ మొత్తం అవుట్ సైడ్ వచ్చేస్తుంది, చాలా బాగా నీట్గా కనిపిస్తుంది వాళ్ళకి. ఇట్లా చేసి అవుట్ సైడ్ వచ్చే వచ్చిన తర్వాత బాగా వాల్యూమ్ కనిపిస్తుంది, అప్పుడు వాళ్ళకి బాగా నచ్చుతుంది. లేదంటే బాగా రాకపోయిందంటే ఇంకా మళ్ళీ బాగా చేయలేదు, మన మన ముందరేమో బాగానే బాగుందిలే అనేసి వెళ్ళిపోతారు. మళ్ళీ తర్వాత మెసేజ్లు పెడతారనమాట, బాగా చేయలేదు, బాగా రాలేదు అని చెప్పి మేడంకి మెసేజ్లు పెడతారు. ఆ కంప్లైంట్లు చేసినప్పుడు మళ్ళీ మనకు కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. అదేమీ లేకుండా కొంచెం మనం నిదానంగా ఓ టైం పడితే కూడా పట్టిందిలే అని మనం నిదానంగా చేసి చేసినామంటే వాళ్ళకి బాగా నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు చేయించుకోవడానికి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఓపెన్ చేసినప్పుడు చూడండి ఎట్లా రౌండ్ రింగులు తిరిగినాయో, ఇన్సైడ్ అవుట్ సైడ్ ఎంత బాగా వచ్చేసినాయో. ఈ విధంగా అన్నీ కూడా ఇట్లే ఓపెన్ చేసేసి తర్వాత ఒక కొంచెం దూరంగా దూరం నుంచి కొంచెం స్ప్రే కొట్టేసినామంటే, మళ్ళీ దగ్గర నుంచి కొట్టినామంటే అది స్ప్రే స్ప్రే కొట్టినా కొంచెం డ్రై అయిపోయినట్టు అయిపోతుంది జుట్టు. అట్లా లేకుండా కొంచెం దూరం నుంచి స్ప్రే కొట్టినామంటే ఇంకంతే చాలా బాగుంటుంది. ఇంకా అది తొందరగా కూడా స్ట్రైట్గా రావు, ఇంకా అదేవిధంగా లోపలికే తిరుక్కొని ఉంటాయి. వాళ్ళకి ఇట్లా చేయించుకుంటేనే నచ్చుతుంది. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.